స్టార్ట్ చేయండి. విద్యాశాఖ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న హరిపురం ఉన్నత పాఠశాల విద్యార్థులు, క్రమశిక్షణకు మారు పేరు స్కౌట్స్ అండ్ గైడ్స్. వారు క్రీడా కార్యక్రమానికి అగ్రభాగాన తమ ప్రస్థానాన్ని ప్రారంభించారు. తదుపరి టెన్నికాయిట్లో మేడం గారి చేతుల మీదుగా గోపి చేతబూనిన టెన్నికాయిట్ క్రీడాకారిణి. వారు గోపితో
కూడా ఉంది. అధికారుల నుంచి నిరుద్యోగుల వరకు ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సాయంగా అందించారు. యువత, రైతులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ కష్టపడి
టెన్నికాయిట్లో మేడం గారి చేతుల మీదుగా గోపి చేతబూనిన టెన్నికాయిట్ క్రీడాకారిణి. వారు గోపితో మేడం గారి చేతుల మీదుగా టార్చ్‌ను వెలిగించడం జరుగుతుంది.
ఆరోగ్యంతో పాటు మానసిక ఉల్లాసానికి కూడా ఈ ఆటపాటలు చాలా ఉపయోగపడతాయి. ముఖ్యంగా టీమ్ స్పిరిట్, స్పోర్ట్స్ స్పిరిట్. మనం ఆటలో ఆడామా లేదా, ఎంత బాగా పర్ఫామ్ చేశామన్న దాని మీదే మీ దృష్టి పెట్టాలని. ఎందుకంటే విన్నర్ అన్నది ఎప్పుడూ ఒక్కలే ఉంటారు. గెలుపోటములు అన్నవి ఆ రోజు మన పెర్ఫార్మెన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కానీ ఆటలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులుగా మంచి భవిష్యత్తు ఉంటుందని ముఖ్యంగా మీ అందరికీ నేను చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఈరోజు మన దేశం కానీ, మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కానీ క్రీడలకి ఎంతటి ముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇస్తున్నారో కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు మరి మన రాష్ట్రంలో, మన దేశంలో ఎంతో మంది క్రీడాకారుల తాలూకా చరిత్రలు కూడా ఈరోజు సినిమా రూపంలో మన ముందుకు వచ్చాయి. ముఖ్యంగా మన జిల్లా స్థాయి నుండి కరణం మల్లేశ్వరి గారు. ఈరోజు శ్రీకాకుళం జిల్లా అంటే కరణం మల్లేశ్వరి గారి పేరు లేకుండా ఎటువంటి క్రీడా స్ఫూర్తి కూడా లేదు. ఆమె ఈరోజు మనందరికీ ఎంత ఆదర్శంగా నిలిచారో, అలాగే మణిపూర్కి సంబంధించిన మేరీ కోమ్ అనే ఆవిడ ఒక మైనారిటీ వర్గానికి చెందినా కూడా ఈరోజు బాక్సింగ్లోని అంతర్జాతీయ స్థాయిలోకి వచ్చి ఆ మీద ఒక సినిమా కూడా వచ్చిందని మీ అందరికీ తెలుసు. అలాగే గత కొద్ది కాలంలో మన విశాఖపట్నానికి చెందిన ఒక యువ క్రీడాకారుడు, ముఖ్యంగా ఒక క్రికెటర్ కానీ, ఈ మధ్య మహిళా క్రికెట్ తరఫున అంతర్జాతీయ స్థాయిలో జరిగిన మన ఆడపిల్లలు కానీ, ఇవన్నీ ఏంటంటే మీలో క్రీడా స్ఫూర్తికి ఒక మోటివేషన్. ఖచ్చితంగా కష్టపడి ఆడితే ఈ రోజు ఆటలో గెలిచామా లేదా అన్నది కాదు, మీ తాలూకా పెర్ఫార్మెన్స్ అన్నది ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. అదేవిధంగా ఈరోజు క్రీడలకి మరి మన ముందు మాట్లాడిన పెద్దలు మాట్లాడారు, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారికి పారితోషికంతో పాటు మంచి ఉద్యోగాలు కూడా ఇచ్చి, చాలా మంది అంటుంటారు ఏం ఆటలు చదువుకోకుండా అని. దయచేసి అలాంటి మాటలు మన మధ్యలోకి రానివ్వకండి. శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు చాలా ముఖ్యం. మరి మరొక్కసారి ఇందాక మీ ప్రిన్సిపల్ గారి మాటల్లో మామూలుగా పుత్రుడు ఆరు పుత్రిక ఘనకార్యం సాధిస్తే తల్లిదండ్రులకి పుత్రోత్సాహం అంటారు. కానీ ఆయన ఇక్కడ చదివిన పిల్లలు ఎలాంటి స్థాయిలోకి వెళ్ళి ఎలాంటి విజయాలు సాధిస్తున్నారో ఒక ప్రిన్సిపల్గా ఆయన ఆనందం ఆయన మాటల్లోనే కనిపించింది. అలాంటి ప్రిన్సిపల్ గారు మీకు దొరికినందుకు కూడా వారందరికీ మా పలాస నియోజకవర్గం తరపున ఆయనకు ధన్యవాదాలు చెప్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి